శత్రువుల నిలయంలోకి ముఖ్యద్వారం నుంచి వెళ్ళకూడదు, కుడి పాదం పెట్టి వెళ్ళకూడదు. ఈ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లోకి ఎవడైనా పాదం పెట్టేటప్పుడు ఏ పాదం పెట్టాడో చూడండి. ఇక్కడ పాదం ఎలా పెట్టాడంటే, లంకలో మొదటి పాదం పెట్టినప్పుడు శత్రువు నెత్తి మీద పెట్టాడు. ఇక్కడ పెట్టి హనుమ లంకలోకి ప్రవేశించాడు. ఎడమ పాదాన్ని ఉంచి ప్రవేశించాడు లంకలోకి. అటు తర్వాత లంకలో ఉన్నటువంటి వివిధములైన భవనాల్ని, వివిధములైన ప్రాంతాలని అప్పుడే అన్వేషణ దృష్టితో చూస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ స్వామి యొక్క పరిశీలన రెండు రకాలుగా సాగుతోంది. ఒకటి సీతమ్మ జాడ తెలుసుకోవడం కోసం ఒకటి, రెండు ఈ రాక్షస రాజ్యం ఏ విధమైన ప్రణాళికలతో, ఎలాంటి కట్టుబాట్లతో, ఎంత కట్టుదిట్టంగా ఉన్నదో పరిశీలిస్తున్నాడు. ఎందుకంటే తాము వచ్చి దెబ్బతీయబోయే శత్రువు యొక్క ఆనుపానులు ఎలా ఉన్నాయి, ఆ రాజ్య వ్యవస్థ ఎలా ఉన్నది, రక్షణ వ్యవస్థ ఎలా ఉన్నది, ఇవన్నీ పరిశీలిస్తున్నాడు ఇక్కడ. అందుకే పరిశీలనాత్మక దృష్టితో చూస్తున్నాడు, కేవలం సీతమ్మ జాడ తెలుసుకోవడానికి మాత్రమే కాదు. ఇక్కడ మనం ఈ వర్ణన ఒక్కటి వింటే ఆనాటికే నిర్మాణ రంగంలో భారతదేశం ఎంత గొప్పగా ఉంటుందో తెలుస్తుంది. మాటి మాటికి యువతను ఉద్దేశం పెట్టుకుని చెప్తున్న అంశాల్లో ఒకటి ఏంటంటే, నాటి మన విజ్ఞానం, ఎంతో విజ్ఞానం కలిగిన దేశం క్రమక్రమంగా అనేక ఇతర దాడుల వల్ల నెమ్మది నెమ్మదిగా కోల్పోయాం ఆ జ్ఞానాన్ని అంతటినీ కూడా. నిర్మాణ రంగంలో అంటే కన్స్ట్రక్షన్, దాంట్లో ఎంత అద్భుతమైనటువంటి నేర్పరితనం మనకుంది అనేది మన రామాయణ భారతాలు పరిశీలించిన తెలుస్తాయి. వాస్తు విజ్ఞానం అంటే అది నిర్మాణ విజ్ఞానం. రకరకాల భవనాలు అక్కడ చూస్తున్నాడు. 8 అంతస్తుల భవనాలు, 7 అంతస్తుల భవనాలు, పైగా స్వస్తిక గృహాలు, పద్మ గృహాలు అంటూ గృహాల పేర్లు ఇక్కడ చెప్తున్నాడు. అంటే గృహ నిర్మాణం బట్టే గృహాల పేర్లు ఎలా ఉండాలని. ఇది వేదాన్ని ఆధారం చేసుకున్న వాస్తు విజ్ఞానం మనకు ఉన్నది, దాని ప్రకారం పరిశీలించాలి. ఇప్పుడు మనం అనుకుంటున్న వాస్తు కాదు నిజమైనది. మన ఋషులు ఇచ్చినటువంటి వాస్తు విజ్ఞానం చాలా లోతైనది. ఇప్పుడేదో కాసింత మిగిలింది మనకి. స్వస్తిక గృహములంటే ఎలా ఉంటాయి, పద్మగృహములు అంటే ఎలా ఉంటాయి, హయముఖ గృహములైన గృహములు అంటే ద్వారముల సంఖ్య ఎలా ఉండాలి, లోపల గదుల నిర్మాణం ఎలా ఉండాలి, ఇవన్నీ వివరిస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా ఇళ్ల ముందున్న తోటలు, ఇవన్నీ వర్ణించినప్పుడు ఎంత ప్రణాళికాబద్ధంగా అక్కడ లంక నిర్మించబడిందో చూడాలి. అలాగే అయోధ్య వర్ణంలో కూడా చూపిస్తారు ఇక్కడ. అంటే అయోధ్య నగరం కానీ, మిథిలా నగరం కానీ, అదేవిధంగా లంక, వీటిని వాల్మీకి వర్ణించినప్పుడు మామూలుగా వర్ణనాన్ని దాటిపోతాం మనం. ఆ వర్ణన తెలుసుకుంటే ఆనాటికి భారతీయుల యొక్క నిర్మాణ విజ్ఞానం ఎలా ఉండేదో అర్థం చేసుకుంటూ మళ్ళీ మన భారతదేశం విజ్ఞానంలో పూర్వవైభవాన్ని పొందాలని కోరుకోవాలి మనందరం కూడా. భారతదేశం అనాదిగా విజ్ఞాన దేశం అని ఒక్కసారి సగర్వంగా చెప్పుకుంటూ స్వామివారి భవనాలన్నీ పరిశీలిస్తున్నాడు. అన్ని చోట్ల సీతమ్మ ఎక్కడ ఉండుంటుందా అని వెళుతూ ఉండగా రాత్రి అప్పుడు ప్రవేశించింది కనుక చంద్రోదయమైంది. ఆంజనేయ స్వామివారు అనేక మందిని పరిశీలిస్తున్నాడు. ఎందుకంటే సీతమ్మ అన్వేషణ మాత్రమే కాదు, ఆయన దృష్టి చాలా ఉన్నది, అందుకే ఆయన్ని పంపించాడు. ఆయన ఎలాంటి వాళ్ళు కనబడుతున్నారు లంకలో అంటే ప్రతి వారి ముఖంలో ఒక భోగలాలసత లేకపోతే క్రౌర్యం ఇవి కనబడుతున్నాయి. కొంతమంది ఎలా కనబడుతున్నారంటే జ్ఞానులై ప్రసన్నముగా సత్కర్మలు చేస్తూ ఉన్నవారు చాలామంది కనబడ్డారు అన్నారు. అంటే విభీషణుడు మొదలైనటువంటి మహాత్ములు కూడా ఆయనకు దర్శనమిచ్చారని దీన్ని బట్టి అర్థమవుతుంది. వాళ్ళంటి సత్పురుషులను చూసి ఆనందించారు.
కొందరు వికృతంగా ఉన్నారు, వాళ్ళ చేష్టలు కూడా వికృతంగా ఉన్నాయి, వాళ్ళను చూస్తే చిరాకు పడ్డాడు. దీన్ని బట్టి హనుమంతుడు మనల్ని చూసి ఆనందించాలంటే మనం ఎలా ఉండాలో దీన్ని బట్టి తెలుసుకోవాలి. ఇక్కడ మనలో సల్లక్షణములు ఉంటేనే భగవంతుడు సంతోషిస్తాడు. అంతేగాని ఎన్ని గంటలు కూర్చుని మనం అక్కడ జపాలు చేసాం, తపాలు చేసాం కాదు. మనలో ప్రసన్నత, సౌమ్యము, ధర్మము ఇలాంటి గుణాలకే భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే మీరు కూర్చుని చేసే పూజల సమయంలోనే మిమ్మల్ని దేవుడు చూశాడు అనుకోవద్దు. 24 గంటలు మనల్ని గమనిస్తూ ఉంటాడు భగవంతుడు. కానీ ఆధ్యాత్మిక సాధన అంటే గంటో 2 గంటలు చేసే ధ్యానమో పూజో పునస్కారమో కాదు. నీ జీవన విధానం మొత్తం ఆధ్యాత్మిక సాధనగా ఉండాలి. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ పవిత్రమైన అంతఃకరణం, నిర్మలమైన ఆలోచన, సత్కర్మ ఇవన్నీ కూడా భగవంత్ స్పృహతో చేయగలిగితే అదే ఆధ్యాత్మికత. అర్థమవుతుంది కదా? ఇంతే ఆధ్యాత్మికత, మరొకటి ఏం కాదండి. పవిత్రమైన హృదయం, చక్కని ఆలోచనలు, సత్కర్మలు ఆచరిస్తూ ఆయన గమనిస్తున్నాడని స్పృహతో జీవిస్తే అదే ఆధ్యాత్మికత. హనుమంతుడు వెతకని చోటు లేదు. ఎన్నెన్ని ఇళ్ళు వెతుకేడంటే ఆ పేర్లే ఒక అధ్యాయం అంతా రాశారు ఇక్కడ. ఇలా మొత్తంగా విహరిస్తూ ఉన్నటువంటి వాడు రావణుని యొక్క అంతఃపురంలో ప్రవేశించాడు. ఆ సముదాయం అంతా పరిశీలించాడు మహానుభావుడు. ఎవ్వరు ఈయన్ని అడ్డుకునే వాళ్ళు లేరండి. ఇక్కడ వాల్మీకి రహస్యాన్ని చెప్తున్నాడు హనుమంతుని యొక్క మహిమ మనకు తెలియడం కోసం. అక్కడ కొంతమంది లంకను రక్షించడం కోసం ఆయుధాలు పట్టుకు తిరుగుతున్నారు, కొంతమంది దర్భలు పట్టుకు తిరుగుతున్నారు అని వర్ణించాడు. ఎందుకంటే ఎవరైనా సూక్ష్మంగా లంకను దెబ్బ కొట్టడానికి మంత్రమో ఏదో ప్రయోగం చేస్తే ఆ ప్రయోగించిన మంత్రశక్తులు లంకని బాధించకుండా వీళ్ళు దర్భలతో తిరిగి ప్రతిక్రియ చేయాలి. కానీ అలాంటి మాంత్రికులు కూడాను హనుమంతుడు ప్రవేశించినప్పుడు గుర్తించలేకపోయారు అంటే ఈ మంత్రశక్తుల దృష్టికి కూడా అందడు ఆయన. అది తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఆంజనేయ స్వామిని ఉపాసించే వాళ్ళకి ఏ మంత్రములు, యంత్రములు, తంత్రములు ఏమీ చెయ్యలేవు. పరమంత్ర పరయంత్ర పరతంత్రములు బాధించవు అని తెలుసుకోవడానికి వాల్మీకి ఇటువంటి వర్ణన చేస్తున్నాడు ఇక్కడ. అందుకు స్వామివారిలో కూడా ఒక అత్యద్భుతమైనటువంటి మహాపురుషుణ్ణి చూడాలి. అదేవిధంగా ఆయనలో పరమేశ్వర తేజస్సును కూడా మనం చూడాలి. ఆంజనేయంలో ఉపాసనా దృష్టితోనూ చూడాలి, ధర్మ దృష్టితోనే హనుమంతుని చూడాలి. అలా మొత్తం పరిశీలిస్తున్న అతనికి ఇంకా లంకలో వెతకంది లేదు. ఆయన క్షణం కూడా విశ్రాంతి లేకుండా తోటలు వెతికాడు, గృహాలు సామాన్య గృహముల నుంచి మహాగృహముల వరకు అన్నీ వెతికాడు. ఆయన వెతకంది లేదు. అటువంటిప్పుడు ఇంక వెతకడానికి ఏమున్నది అని చూస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద పుష్పక విమానం కనబడింది. అది చూసి ఆంజనేయ స్వామి ఒక్కసారి దాంట్లోకి ప్రవేశించారు. ఆయన అడ్డుకునేది ఏమిటండి? హనుమను అడ్డగలిగే శక్తి అంటూ ఏది లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. లోపలికి ప్రవేశించి మొత్తం కలియ తిరిగాడు పుష్పక విమానంలో. అదొక అంతఃపురం. ఎందుకంటే తన యొక్క కాంతలతో కలిసి అందులో విహరించి వినోదించి విశ్రాంతి తీసుకుంటున్నాడు రావణాసురుడు. అక్కడ స్త్రీలందరూ ఏ విధంగా ఉన్నారో ఇక్కడ వర్ణిస్తున్నారు. వాళ్ళందరూ అప్పటి వరకు గానము వినోదము చేసి మదిరా మొదలైనవి పానం చేసి వాళ్ళందరూ అర్ధరాత్రి దాటిన తర్వాత నిద్రకు ఉపక్రమించారు. అంటే రాక్షస నాగరికత ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ 10 మంది నడయాడే చోట్ల రోడ్ల మధ్యలో కూడాను మద్యపాన దుకాణాలు పెట్టి వాటిని తాగుతూ తిరుగుతూ ఉన్నటువంటివన్నీ రాక్షస నగరాలు, రాక్షసుల రాజ్యాలు అని చెప్పారు. ఇప్పుడు అవి ఎక్కడున్నాయో మీరే ఆలోచించుకోవాలి చెప్ప. ఎందుకంటే అన్నిటికంటే మహాపాపం మద్యపానం, వినోదం, ఇవే జీవితమా? వీటి వల్ల ఎన్ని కోల్పోతారు. అలాంటివి ఎవరికంటే రాక్షసుల యొక్క నాగరికతలు అవన్నీ కూడా. అలాంటి వాటితో వినోదించి ఉన్నారు అక్కడ స్త్రీలు పురుషులు కూడా. వాళ్ళందరూ కూడా మత్తెక్కి మైమరచి తలో విధంగా నిద్రపోతున్నారు. నిద్రలో ఒక్కొక్కరి స్థితి ఒక్కొక్కలా ఉన్నది. అన్నీ గమనిస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. అక్కడికి కొంత దగ్గరలో ఒక అత్యద్భుతమైన విశాలమైనటువంటి పర్యంకము, అనగా మంచముపై పరుపు, దాని మీద పడుకుని ఉన్నాడు రావణాసురుడు. అతడికి దగ్గరలో ఒక పర్యంకంపై ఒక ఆమె నిద్రపోతూ ఉన్నది. ఆమెను చూసిన వెంటనే సీతమ్మ ఏమో అనుకున్నాడు. ఇక్కడ ఆమె మహా తేజస్సుతో ఉన్నది. ఆ స్త్రీని చూసి ఆశ్చర్యపోతున్నాడు. ఆవిడ పేరు మందోదరి. మండోదరి కాదండి, ఎక్కడి నుంచి వచ్చి పడిందో కానీ ఈ పదం మనకి. ఈ మందోదరి రావణాసురుని యొక్క పట్టపురాణి. ఆమె నిద్రిస్తున్నది. ఆమెను చూసి సీతమ్మ అనుకున్నాడు. ఇది హనుమ పొరపాటు కాదు, మందోదరి గొప్పతనం. ఎందుకంటే ఆవిడ మహాపతివ్రత. అది మరొక అద్భుతమైన అంశం. ఇప్పుడు హనుమంతుడు వెతుకుతున్నది ఎవరిని? సీతమ్మని. సీతమ్మని చూశాడా ఇంతవరకు? చూడలేదు. మరి అలాంటప్పుడు ఆయన సీతమ్మని ఎలా పోల్చుకోగలడు? రాముడు ఎలా పంపించాడు అంటే, రాముని యొక్క పత్ని అయిన సీతమ్మ మహాపతివ్రత. ఆ మహాపతివ్రత ఎలా ఉంటుందో బుద్ధిమంతుడైన హనుమంతుడు ఊహించగలడు. ఆ తేజస్సు వేరు. ఒక ధర్మం పాటించే వాళ్ళు, సాత్విక ప్రవృత్తి ఉండేవారు, వారి ముఖంలో ఒక వర్చస్సు ఉంటుంది, పోల్చవచ్చు. పతివ్రత అంటే ఒక పవిత్రమైన తేజస్సు ఉంటుంది. ధర్మానికి కట్టుబడ్డ వాళ్ళు, సాధకులు, వాళ్ళ ముఖం నిర్మలంగా ప్రసన్నంగా కనబడుతుంది. అదే భోగలాలసలైన వాళ్ళ ముఖం పోల్చివచ్చండి. ఎంత అప్పటికప్పుడు బుద్ధిగా కూర్చున్నప్పటికీ కూడా మొహాలు చూస్తే పోల్చివచ్చు, వాళ్ళు భోగులా యోగులా అనేటువంటిది. ఇక్కడ హనుమంతుడు ఇంతవరకు వెతికినప్పుడు అనేక మంది స్త్రీలను చూశాడు. ఒక్క స్త్రీలో కూడా అటువంటి గొప్ప తేజస్సు కనబడలేదు. అందరూ భోగలాలసులే. రావణాసురుడి యొక్క సంపద, అక్కడ దొరికే భోగాలు, వాటి చేత ఆకర్షితులై రావణుని వలచిన వేల కొలది కాంతులు అక్కడ ఉన్నారు. అందరూ రావణుని కోరి వలచిన వారే. ఎందుకంటే కోరని స్త్రీని ముట్టుకుంటే రావణుడి తల 1000 చెక్కలవుతుందని శాపం ఉంది వాడికి. మరి అందరూ అక్కడ కోరి వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ. కనుక వాళ్ళ ముఖాలన్నింటిలోనే మంచి అలంకారాలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి సొగసులు ఉన్నాయి. కానీ ఉండవలసిన పవిత్రత అనే తేజస్సు లేదు. అందుకు హనుమంతుడికి ఇక్కడెక్కడా కనబడిన ఆ పవిత్రమైన తేజస్సు మందోదరిలో కనబడింది. ఆ తేజస్సు కనబడగానే, ఆ పాతివ్రత్య పరమ తేజస్సు కనబడగానే సీత ఏమో అని కాసేపు అనుకున్నాడు, ఎక్కువసేపు కూడా కాదు.